Hi, welcome to Chetana Media. Bharatiya Janata Party Hindutva party అనే విషయం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రాజకీయంగా భారతీయ జనతా పార్టీ నేడు బలపడింది అంటే కేవలం ఆ పార్టీ నేడు కేంద్రంలో అధికారంలో ఉంది అంటే హిందూవాద మద్దతుతోనే అనే విషయం స్పష్టంగా చెప్పొచ్చు. భావోద్వేగాలు ఎక్కువగా ఉండే ఉత్తరాది రాష్ట్రాల్లో హిందూవాదాన్ని బాగా బలపరిచి రామమందిరం, ఉమ్మడి పౌరసత్వ చట్టం, ట్రిపుల్ తలాక్, ఆర్టికల్ 370 వంటి అంశాల ద్వారా బీజేపీ బలపడుతూ వచ్చింది. 2014 ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చాక పై అంశాలను అమలు చేయడానికి జాగ్రత్తగా పునాదులు వేసుకుంటూ వచ్చింది. ఇక 2019లో మోదీ మళ్లీ ప్రధాని అయ్యాక ఆర్టికల్ 370ని రద్దు చేశారు. అయోధ్యలో రామమందిరానికి శంకుస్థాపన చేశారు. సున్నితమైన ఇతర అంశాలను కూడా తమ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నెరవేర్చే పనిలో బీజేపీ ఉంది. ఈ నిర్ణయాలతో హిందువుల్లో భారతీయ జనతా పార్టీకి తీవ్రస్థాయిలో మద్దతు పెరిగింది. అయితే దక్షిణాది రాష్ట్రాల్లో మాత్రం భారతీయ జనతా పార్టీకి ఏమాత్రం బలం లేదు. ఒక్క కర్ణాటకలో మినహా దక్షిణాది రాష్ట్రాల్లో తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ రాష్ట్రాల్లో ఆ పార్టీ కేంద్ర కార్యాలయం ఏర్పాటు చేసినా సరే బలపడే అవకాశాలు లేవు అనే విషయం ఈటీవీలో 9 గంటల వార్తలు చూసేవారిని అడిగినా చెబుతారు. ఇప్పుడు తెలంగాణలో భారతీయ జనతా పార్టీ కాస్త బలపడడానికి అన్ని విధాలుగా అడుగులు వేస్తోంది. అయితే ఆంధ్రప్రదేశ్ విషయంలో మాత్రం ఇక్కడ రాష్ట్ర ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా నిర్ణయాలు తీసుకుంటోంది. దానికి కారణం ఆంధ్రప్రదేశ్లో సీఎం జగన్తో చేస్తున్న స్నేహమే. 2019 ఎన్నికల తర్వాత బీజేపీ మాజీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు కొన్ని వ్యాఖ్యలు చేశారు. బీజేపీ మద్దతు లేకపోతే సీఎంగా జగన్ బాధ్యతలు చేపట్టేవారు కాదు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు కాస్త హాట్ టాపిక్ అయ్యాయి. ఆయన పాపులర్ కాదు కాబట్టి ఆ వ్యాఖ్యలు పెద్దగా మీడియాలో హైలైట్ అవ్వలేదు. కానీ ఆయన వ్యాఖ్యలతో చాలామంది విస్మయం వ్యక్తం చేశారు. అదొక్కటే కాదు, బీజేపీ నేతలు తిడుతున్నా సరే వైసీపీ నేతలు 2019లో అధికారంలోకి వచ్చిన నాటి నుండి చాలా వరకు సైలెంట్గా ఉంటూ వచ్చారు. వాస్తవానికి వైసీపీ అనగానే చాలామందికి క్రైస్తవ మతం గుర్తుకొస్తుంది. ఈ విషయాన్ని ఆ పార్టీలో సీఎం జగన్తో సహా ఎవరూ దాచుకోరు. అలాంటిది ఒక క్రైస్తవ మత పార్టీతో భారతీయ జనతా పార్టీ ఎందుకు స్నేహం చేస్తుంది అనే విషయంలో చాలామందికి స్పష్టత లేదు. సీఎం జగన్ని కేంద్ర ప్రభుత్వం ప్రతి విషయంలో కూడా దాదాపుగా కాపాడుతూ వస్తోంది అనేది సామాన్యులకు కూడా తెలిసిన విషయమే. అందుకే సీఎం జగన్ సిబిఐ కేసుల విషయంలో కూడా క్షేమంగా ఉన్నారు అని అంటూ ఉంటారు. అయితే 2019 ఎన్నికలు పూర్తయిన తర్వాత వైసీపీని బీజేపీ ఎన్డీఏలోకి ఆహ్వానించింది అనే ప్రచారం కూడా అప్పట్లో పెద్ద ఎత్తున జరిగింది. కానీ సీఎం జగన్ మాత్రం ఎన్డీఏలోకి వెళ్లడానికి ఎంతమాత్రం ఇష్టపడలేదు. తాము ఎన్డీఏలో చేరితే రాజకీయంగా నష్టపోయే అవకాశం ఉంటుందని భావించిన సీఎం జగన్ దాదాపుగా బీజేపీ విషయంలో సైలెంట్ అయ్యారు.
కానీ అలాంటి జగన్ ఎన్డీఏలో ఇప్పుడు చేరాలి అని భావిస్తున్నారు అనే ప్రచారం మొదలైంది. అది ప్రచారం కాదు, నిజమే అనేది కొంతమంది రాజకీయ నాయకులు, పరిశీలకులు చెబుతున్న మాట. ఇటీవల సీఎం జగన్ ఢిల్లీ పర్యటనకు వెళ్లారు. ఈ సందర్భంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో ఆయన రెండుసార్లు సమావేశం నిర్వహించారు. ఈ రెండుసార్లు సమావేశంలో జగన్ ప్రస్తావించిన అంశం తాము ఎన్డీఏలో చేరడానికి సిద్ధంగా ఉన్నాము అని. అయితే అమిత్ షా మాత్రం జగన్ ప్రతిపాదనను సున్నితంగా తిరస్కరిస్తూ సుదీర్ఘ వివరణ ఇచ్చినట్లు తెలుస్తోంది. త్వరలో బీహార్ ఎన్నికలు ఉన్నాయి. ఆ తర్వాత పశ్చిమ బెంగాల్ ఎన్నికలు జరుగుతాయి. ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ ఎన్నికలతో పాటుగా ఉత్తరాఖండ్, పంజాబ్ సహా కొన్ని కీలక రాష్ట్రాల ఎన్నికలు ఉన్నాయి. అదేవిధంగా తెలంగాణలో కూడా బలపడాలని భావిస్తున్నాం. ఇలాంటి సమయంలో మీతో ప్రయాణం చేస్తే ఉత్తరాది రాష్ట్రాల్లో తమకు ఇబ్బంది వస్తుంది అనే విషయాన్ని సీఎం జగన్కి చెప్పారట. ఇప్పుడున్న పరిస్థితుల ఆధారంగా మేము మీతో ప్రయాణం చేస్తే దక్షిణాదిలో పూర్తిగా నష్టపోయే అవకాశం ఉంటుందని, ఏపీలో జరుగుతున్న హిందూ మతంపై దాడులు, మూకుమ్మడి మత మార్పిడులు దేశవ్యాప్తంగా కూడా విమర్శలకు తావిస్తున్నాయని అమిత్ షా జగన్కి అర్థమయ్యే విధంగా చెప్పినట్టు తెలుస్తోంది. అంతేకాకుండా ఇంగ్లీష్ మీడియం వ్యవహారంలో కూడా క్రైస్తవ మత ప్రచారం ఆలోచన ఎక్కువగా ఉంది అనే అభిప్రాయం కొందరిలో ఉంది. అది క్రమంగా బలపడితే భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వానికి కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలుంటాయని, కాబట్టి ఇప్పుడు మీతో కలిసి మేము ప్రయాణం చేయలేమని చెప్పారట. అయితే సీఎం జగన్ మాత్రం తాము వ్యవసాయ బిల్లుల విషయంలో మీకు అన్ని విధాలుగా బేషరతుగా మద్దతిచ్చాం కదా, అదేవిధంగా రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ విషయంలో బేషరతుగా తమ ఎంపీలు ఓటు వేశారు కదా, గతంలో పార్లమెంట్లో అవసరమైన సమయంలో ఈ ఏడాది కాలంలో మీకు అన్ని విధాలుగా మేము అండగా ఉన్నాం కదా అని అమిత్ షా వద్ద ప్రస్తావించినట్లు తెలుస్తోంది. అయినా సరే ససేమిరా అన్నారని సమాచారం. అప్పుడు మేము అడిగితే మీరు వద్దు అన్నారు, కానీ ఇప్పుడు మీరడిగితే తీసుకునే పరిస్థితిలో మేము లేము అని చెప్పారట. ఇప్పటికే రామాలయ నిర్మాణంతో తమకు ఉత్తరాది రాష్ట్రాల్లో క్రేజ్ పెరిగిందని, కాబట్టి ఇప్పుడు క్రైస్తవ మతంతో ఎక్కువగా సంబంధం ఉండే మీ పార్టీతో గనుక ముందుకు వెళితే అనవసరంగా భవిష్యత్తులో మేము కొన్ని పరిణామాలు ఎదుర్కోవలసి ఉంటుంది అంటూ సున్నితంగా జగన్ ప్రతిపాదనను ఆయన తిరస్కరించారట.